హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది నా రీడింగ్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? అది గ్రహించండి కొంచెం, ఓకేనా? అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, ఓకేనా? అండ్ కాల్ మాత్రం ఎవరు దయచేసి చేయకండి, ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మెసేజ్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? I claim this positive energy. Thank you universe, gratitude. ఈరోజు వీడియోలో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? 10 ఆఫ్ కప్స్ అండి, స్ట్రెంగ్త్. ఈ కార్డ్స్ చూస్తుంటే అండి మీ పర్సన్ మీ గురించి తను ఏదో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారండి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు ఈ person. Strength card and 10 of cups అనమాట, ఓకేనా? ఈ పర్సన్ మీ విషయంలో తను వచ్చి అండ్ మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదంటారు. ఎందుకు మిమ్మల్ని చూస్తే భయపడుతున్నారు అంటే ఈ పర్సన్ కంటికి మీరు ఒక పులిలాగా, ఒక సింహంలాగా కనిపిస్తున్నారనమాట. మీరు ఆ విధంగా ఎందుకు కనిపిస్తున్నారు అంటే కూడా నేను చెప్తాను. సో ఎందుకు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని నానా రకాలుగా చాలా బాధ పెట్టారు, ఓకేనా? అండ్ తన ఇష్టానుసారంగా మీతో ప్రవర్తించడం కానీ, మీతో ఉండడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మిమ్మల్ని కూరలో కరివేపాకు తీసి పడేసినట్టుగా పాడేయడం కానీ అలాగనమాట, ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే తను చాలా భయపడుతున్నారు, ఓకేనా? కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి, మీతో హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్స్ తన మనసులో ఉందన్నమాట, ఓకేనా? అండ్ ఇక్కడ చాలామంది మ్యారేజ్ అయిన కపుల్స్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీరు మీ పర్సన్ దూరంగా ఉండడానికి అండ్ కలిసి జీవించకపోవడానికి కూడా కిడ్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట. అంటే మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు, ఓకేనా? అది చూపిస్తుందన్నమాట, ఓకే.
అండ్ కొంతమందికండి మీకు కొంచెం 40, మీ ఏజ్ అనేది 40 అండ్ 40 ప్లస్ అలా ఉంది. అండ్ కొంతమందికి మీ పర్సన్ది తను మిడిల్ ఏజ్ పర్సన్ అనమాట. ఓకేనా? సో అలాంటి వారితో కూడా చాలామంది డీల్ అవుతూ ఉన్నారు. కొంతమంది అయితే మ్యారేజ్ కాని పర్సన్తో మ్యారేజ్ అయిన వారు కూడా డీల్ అవుతున్నారనమాట. ఓకేనా? మీ ఏజ్ వచ్చేసి 40 ప్లస్ కూడా ఉండొచ్చండి చాలామందికి, అది చూపిస్తుంది. ఓకే, కొంతమందికి 35 ప్లస్ కూడా ఉండొచ్చు. ఓకేనా? చెప్పాను కదా, ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏజ్ డిఫరెంట్ అనేది ఉంది. పేజ్ ఆఫ్ కప్స్. ఓకేనా? ఈ పర్సన్ మీకంటే చిన్నవారు కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ కొంతమందికి మీరు మీ పర్సన్ కంటే చిన్నవారు కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? దాదాపుగా మీరు మీకంటే ఏజ్లో చిన్న ఉన్న పర్సన్తోనే మీరు చాలామంది డీల్ అవుతున్నారనమాట. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. కానీ ఈ రిలేషన్ అనేది నిలబడడం అనేది కొంచెం కష్టం అండి. ఓకేనా? తనది మిడిల్ ఏజ్. ఓకేనా? తనకి మెచ్యూరిటీ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? దాని వలన ఈ పర్సన్ ఫస్ట్ ఏదైతే చూపిస్తారో లవ్, దానికి మీరు ఫిదా అయిపోయి తర్వాత మీ లైఫ్ని మీరు రిస్క్లో పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? పేజ్ ఆఫ్ కప్స్ అంటే తనకి మెచ్యూరిటీ లెవెల్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ రోజు ఉన్న లవ్ రేపు ఉండకపోవచ్చు అండి. ఓకేనా? కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? ఓకే. ఈ పర్సన్ ఏంటంటే తన కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో చాలా గ్రోత్ ఉంది, మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా తెల్లగా ఉన్నారు, అండ్ మీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుంది. కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లోకి మీ మీద అట్రాక్షన్తో రావడం జరుగుతుందన్నమాట. కానీ తన దృష్టిలో అదే లవ్ అని అనుకుంటున్నారండి. ఓకేనా? మీరు కూడా అదే నిజమని నమ్మేస్తారనమాట. ఓకే, అది చూపిస్తుందండి. ఓకే, చాలామంది అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు అండ్ మీరు అక్కడ స్టక్ కూడా అయిపోయారనమాట. అంటే మీరు ముందుకు వెళ్ళలేక వెనుకకి వెళ్ళలేక ఆ రిలేషన్లో స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా?
మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అనుకుంటున్నారండి. తనలో ఒక ఇన్మెచ్యూర్ తనం అయితే చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీతో పాస్ట్లో ఏదైనా ఉండొచ్చు, మీ ఇద్దరికి మధ్యలో సంబంధించి ఏదైనా బ్యూటిఫుల్ ఏదైనా మెమరీస్ ఉండొచ్చు. సో అది తనకి పదే పదే గుర్తుకు రావడం కానీ, మీ నేమ్స్ తనకి గుర్తుకు రావడం కానీ, మీ ఇద్దరికి సంబంధించి ఏదైనా సాంగ్స్ అనేది గుర్తుకు రావడం కానీ, అండ్ ఈ పర్సన్ ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు మీ నేమ్స్ కానీ, అండ్ మీరిద్దరు కలిసి తిరిగిన ప్లేస్ కానీ అవన్నీ తనకు చాలా గుర్తుకైతే వస్తుందన్నమాట. ఓకేనా? దాని వలన ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఏంటంటే చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అండ్ ఏదో తెలియని లోన్లీనెస్ అనేది ఈ పర్సన్కి వెంటాడుతుంది అనమాట. దాని వలన ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలి అనుకుంటున్నారండి. మళ్ళీ మీతో రిలేషన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అనే ఇంటెన్షన్ చూపిస్తుంది అనమాట. మీ మీద లవ్ కంటే నాకు ఫిజికల్గా ఉండే రిలేషన్ ఎక్కువ చూపిస్తుందండి. ఓకేనా? మీ మీద ఆకర్షణ అనమాట తనకి చాలా. ఓకేనా? కానీ ఈ పర్సన్ మాత్రం ఎంజాయ్మెంట్ మాత్రమే చూసుకునే పర్సన్ అండి తను. ఓకేనా? తను ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే పర్సన్ అయితే కాదండి. ఓకేనా? మీరు ఎమోషనల్గా ఈ పర్సన్కి కనెక్ట్ అవుతున్నారు, కానీ ఆ పర్సన్ మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. ఓకేనా? అండ్ ఎమోషనల్గా ఊరికే ఏడ్చేవారు కూడా ఈ పర్సన్కి అసలు ఇష్టం ఉండదండి. ఓకేనా? ఎంజాయ్మెంట్ చేసామా, తర్వాత బ్రేకప్ అయిందా అది చూస్తారనమాట తను. ఓకే, మీరు చాలామంది మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మానసికంగా చాలా బాధపడుతున్నారండి మీరు. అండ్ మీకు కూడా చాలా మందికి ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, కానీ మీరు ఆప్షన్ వైపు చూడడం లేదనమాట. కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడం కూడా జరిగిందండి. మ్యారేజ్ ప్రపోజల్ ఏదో వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీరు యాక్సెప్ట్ చేయడం లేదు. ఓకేనా? మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అండ్ తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఈ పర్సన్ మీకు చాలా గుర్తుకు వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలో తెలియడం లేదు, లేదా ఇంకా తన గురించి వెయిట్ చేయాలో అర్థం కావడం లేదు. అలాంటి పరిస్థితిలో మీరు ఉన్నారండి. ఓకేనా? చాలా బాధపడుతున్నారనమాట మానసికంగా. అండ్ కొంతమందికి మీ పర్సన్ గురించి ఆలోచించి మీకు హెల్త్ కూడా బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీకు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, కానీ మీరు పట్టించుకోవడం లేదనమాట. ఓకేనా? వేరే వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ రావచ్చు, కానీ మీరు వారిని పట్టించుకోవడం లేదనమాట.
ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్ కూడా చూపిస్తుందండి. అండ్ మీ పర్సన్కి మీకు మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ వలన మీ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. అండ్ కొంతమందికి ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని వేరే వారి గురించి హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండొచ్చు, ఓకేనా? అండ్ కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ రీకన్సిలేషన్ ఉందండి, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? అండ్ కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? సో కొంతమందికి మాత్రం ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, చాలా బాధ పెడతా ఉండొచ్చు. మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా తను రెస్పాండ్ అవ్వడం లేదు కావచ్చు. అండ్ అలాంటిది ఏదో చూపిస్తుందండి, ఓకేనా? ఈ పర్సన్ వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ ఈ రోజు కూడా కావచ్చు మీకు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? దాని వలన మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతే లేదా తను కలిసిన తనతో మాట్లాడే ఛాన్స్ ఏదైనా ఉంది అంటే మీరు జాగ్రత్తగా మాట్లాడాలి, ఓకేనా? లేకపోతే మీకే హార్ట్ బ్రేక్ అవుతుందండి, ఓకేనా? ఈ పర్సన్ ఏటుపోయి మీకే హార్ట్ బ్రేక్ అయితే చేస్తారనమాట, ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు, కొంతమందికి మీ మీద ఇష్టంతో వస్తారు, కానీ ఫ్యూచర్ వచ్చేసరికి మీ మీద తనకి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? దాని వలన మీతో గొడవ పడే ఛాన్స్ అనేది ఉంటుంది, ఓకేనా? ఏదైతే చెప్పానో అదే కార్డ్స్ వచ్చాయండి, ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్, ఓకేనా? ప్రజెంట్ ఏంటంటే మీ మీద తను చాలా లవ్తో చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. కానీ రాను రాను ఏంటిది అంటే ఈ పర్సన్కి మీ మీద కోపం రావడం కానీ, మీరంటే జెలస్గా ఫీల్ అవ్వడం కానీ, అండ్ తన మాట మీరు వినకపోవడం వలన కానీ అలాంటిది అనమాట. దాని వలన ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట, ఓకే. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి ఈ పర్సన్లో మొండితనం ఉంటుంది, చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారండి, ఓకేనా? స్వార్డ్స్ కార్డ్ ఎక్కువ వచ్చాయి. చాలా మొండిగా ప్రవర్తిస్తారండి ఈ పర్సన్. మీ మీద చాలా కోపం చూపిస్తూ ఉంటారు, మీతో ఊరికినే గొడవ దిగుతారనమాట తను, ఓకేనా? దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారండి, ఓకే. ఇంకా 50% పీపుల్కి ఏంటంటే మీకు మీ పర్సన్కి ఈ రోజు చాలా గొడవ లేదో చూపిస్తుందండి, ఓకేనా? మేబీ ఈరోజు నైట్ వరకు కూడా మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరగబోతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మీ మీద తను లవ్తో వస్తున్నారు, కానీ మీతో ఏదో విషయంగా మీతో గొడవకు దిగడం అయితే జరుగుతుందన్నమాట. దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది. అండ్ థర్డ్ పర్సన్ గురించి మీతో గొడవ పెట్టుకునేది అయితే చూపిస్తుంది అనమాట, ఓకేనా? అండ్ చాలా మూర్ఖత్వంగా ఉంటారనమాట తను, ఓకేనా? అంటే తను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారనమాట, ఓకేనా? తను చేసే పని వలన మీరు ఎంత సఫర్ అవుతున్నారు, ఎంత బాధపడుతున్నారు అనేది తనకు అర్థం కాదనమాట, ఓకే.
కొంతమందికి పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులాగా చూపిస్తుందండి. ఓకేనా? మీ పర్సన్తో మీరు మాట్లాడేటప్పుడు, తనని కలిసినప్పుడు స్టార్టింగ్లో బాగానే కలుస్తారు, బాగానే మాట్లాడతారు. కానీ మాటలు ఎక్కువైపోతే ఇంకా ఏదో ఒక టాపిక్ వచ్చేసి ఆర్గ్యుమెంట్స్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? అది చూపిస్తుందండి. సో కాబట్టి మీ పర్సన్ విషయంలో మీరు జాగ్రత్త. ఓకే, డెవిల్ ఇంకా రాలేదా అనుకున్నాను, మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck మళ్ళీ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకేనా? చూడండి, ఈ పర్సన్ మీ మీద ఈరోజు చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారు. అండ్ ఈ పర్సన్ ఈరోజు ఏంటంటే ఫిజికల్గా ఉండే రిలేషన్ అంటే దాని మీద ఇంట్రెస్ట్తో మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్ మైండ్లో ఉందన్నమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. తను అదర్ కనెక్షన్తో కూడా ఈ పర్సన్ డీల్ అవుతున్నారండి. ఓకేనా? నేను చెప్పాను ఆల్రెడీ, మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉన్నారు. ఓకేనా? అండ్ మీ ఇద్దరి మధ్యలో కిడ్స్ కూడా ఉండొచ్చు అనమాట. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉన్నారు అంటే వారి లైఫ్లో కిడ్స్ కూడా ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే మ్యారేజ్ అవ్వని పర్సన్, మీకంటే ఏజ్లో చిన్న ఉన్న పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. ఓకేనా? అండ్ ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈరోజు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండి. ఓకేనా? ఈ రాశుల వారు ఇక్కడ ఉన్నారు. ఓకేనా? మీకోసం universe gaidence ఏంటి? ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, కానీ మీరేంటంటే మళ్ళీ మొదటగా ఏదైతే తప్పు చేశారో మళ్ళీ అదే తప్పుని మీరు రిపీట్ చేస్తున్నారండి. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తున్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్ ఏంటి మీ లైఫ్లోకి తను ఎందుకు వచ్చారు అంటే చూడండి, ఇక్కడ ప్రెగ్నెన్సీ లేడీ. ఓకేనా? తను మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ కాని పర్సన్ కూడా ఉండొచ్చు. ఓకేనా? అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి మీ మీద ఒక లస్ట్ ఎనర్జీతో వచ్చారు. ఓకేనా? సో ఏంటంటే ఇక్కడ యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటుందంటే ఈ పర్సన్ నిజ స్వరూపం ఏంటో మీకు తెలుసు. ఓకేనా? తన అవసరం తీరుగా తను వస్తున్నారు కదా.
సో అదే అనమాట. సో కాబట్టి ఈ పర్సన్ గురించి ఆల్రెడీ మీకు ఒక క్లారిటీ వచ్చి ఉండాలి, ఓకేనా? చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేయకుండా మీ జీవితాన్ని మీ కంట్రోల్లో తీసుకోవాలన్నమాట. ఎవరికి చులకనగా ఉండకూడదన్నమాట, ఓకేనా? అండ్ మీ ఎనర్జీ అనేది మీరు మళ్ళీ బ్యాక్ తీసుకోవాలన్నమాట, ఓకేనా? ప్రతిదానికి మీరు బాధపడతాం అండ్ ప్రతిదానికి ఈ పర్సన్ని స్పై చేస్తాం అండ్ తను కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో అని ప్రతిరోజు తన గురించి ఎదురు చూడకుండా మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట, ఓకేనా? తన గురించి 24/7 మీరు తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో అది యూనివర్స్ ఏం చెప్తున్నారంటే అది తప్పు, ఓకేనా? మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. మీ లైఫ్లో ఆల్రెడీ చాలా ఏంటంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట, ఓకేనా? అది చూపిస్తుంది, ఓకేనా? ఫినాన్షియల్గా మీరు చాలా లాస్లో ఉన్నారు కాబట్టి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్తున్నారనమాట, ఓకేనా? పెంటికల్స్ మీద మాత్రమే మీ ఎనర్జీ అనేది ఇన్వెస్ట్ చేయండి, ఓకేనా? పర్సన్ మీద కాదు అన్నట్టుగా ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారనమాట, ఓకే? మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే రాబోతున్నాయండి, ఓకేనా? యూనివర్సే ఆప్షన్ని మీ ముందుకు తీసుకొస్తున్నారనమాట, ఓకేనా? కానీ మీరు కన్ఫ్యూజన్లో పడే ఛాన్స్ కూడా ఉంటుందండి, ఓకేనా? సో అదే ఆప్షన్స్ అనేది యూనివర్స్ మీకు తెలియజేస్తున్నారు. కెరియర్ పర్పస్ కూడా కావచ్చు అండి, ఓకేనా? ఓకే అండి, మరి అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాం. అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది చూసేస్తాం, ఓకేనా? ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉందో చూస్తామండి, ఓకేనా? అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది, అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ మీకు జస్టిస్ అనేది వస్తుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ మిథున రాశి వారు మీరు చాలా సాడ్గా ఉంటారండి ఈరోజు. ఫినాన్షియల్గా ఏదో ప్రాబ్లం కూడా ఉందన్నమాట మీకు, ఆ విషయంలో బాధపడుతూ ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు చాలా సాడ్గా ఉన్నారు కర్కాటక రాశి వారు కూడా. అండ్ మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారు అండ్ తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ సింహరాశి వారు మీరు హీల్ అవుతున్నారండి.
ఏదో ఒక రిలేషన్ నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అండ్ బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ కన్యా రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అండ్ రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. ఓకేనా? ఈరోజు తులారాశి వారి లైఫ్లో ఏదో టవర్ అనేది జరగబోతుందన్నమాట. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు. అండ్ ధనురాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. ఓకే. అండ్ మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, చాలా బాధపడుతున్నారు మీరు. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. 24/7 ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.